అదే అయినా అదే గ్రాండ్గా ఉంటుంది, అసలు బాగుంటుంది అలా.
ఫోన్ నెంబర్లు ఎక్కడయ్యే? సంక్షేమ సంఘం ఫోన్ నెంబర్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? అది కాబట్టి తక్కువ లిస్ట్ చూసి లాగేసాం రాత్రి. బాగా నేను జాయిన్ కూడా పడిపోతాను.
అదే బీసీ సెల్ అండి.
నాన్న ఇలా చూడండి.
భీమవరం నియోజకవర్గం సంబంధించి వీరవాసరం మండలంలో వైఎస్ఆర్సీపీ మండల కమిటీలు, అనుబంధ కమిటీలు ఏర్పాటు చేయడం అయింది. అందులో భాగంగా వీరవాసరం మండలం వైఎస్ఆర్సీపీ బీసీసీఎల్ విభాగానికి తోలేరు గ్రామం మనటపాలెంకి చెందిన కడల శ్రీరాముల్ని ఎంపిక చేయడం జరిగింది. దాని నిమిత్తంగా మొన్న పార్టీ కార్యాలయం నుండి ఉత్తర్వులు అంది. ఆ సందర్భంగా ఇవాళ రాయుడు గారిని కలిసి అభినందించడానికి ఇక్కడ శ్రీరాములు గారు, వారికి సంబంధించిన మిత్రులు అందరూ ఇక్కడికి వచ్చారు. వీళ్ళందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ పార్టీ కార్యక్రమాల్లో గట్టిగా పాల్గొంటూ ఏకమాటగా ఈ యొక్క పార్టీ విజయానికి కృషి చేయాలని ఈ సందర్భంగా శ్రీరాములను కోరుతున్నాను.
కలిపేయాలి కదండి సార్.
ప్రతి ఒక్కరికి శుభ సాయంత్రం. ఎందుకంటే ఈ రోజున బీసీ కన్వీనర్గా, మండల కన్వీనర్గా మా పడమటిపాలెం తోలేరు యామ్డెట్ చెందినటువంటి కడలి శ్రీరాములు గారిని నియమించడం జరిగింది. దాని మేరకు ఉత్తర్వులు కూడా రావడం జరిగింది. ఇది చాలా శుభసూచకంగా కూడా నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఆయన గత 30 ఏళ్ళ నుంచి కూడా పార్టీని, అంటే మన కాంగ్రెస్ కానీ తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీలో కానీ ఉండి అంకితభావంగా పనిచేసి ఈ రోజున పదవి పొందినందుకు మేమందరం కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా బీసీ నాయకులు ఎవరైతే ఉన్నారో మొత్తం మండలంలో ఉన్నటువంటి బీసీ నాయకులు అన్ని బీసీలో ఉన్నటువంటి అన్ని కులాలని కలుపుకుని ఈ రోజున అటు మన ఎమ్మెల్సీ గారు అయినటువంటి పోషణ రాజు గారి దగ్గరికి వెళ్ళటం జరిగింది. ఆయనకు శుభాకాంక్షలు తెలియజేసి, అదేవిధంగా మా కన్వీనర్ గారు అయినటువంటి రాయుడు గారి దగ్గర కూడా వచ్చి ఈ రోజున శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
మన బీసీ సోదరులందరికీ నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా వీరవాసరం మండలం నుంచి రాజకీయంగా చాలా అనుభవం ఉన్నటువంటి మన కడల శ్రీరాములు గారికి బీసీసీఎల్ అధ్యక్షులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే మన భీమవరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ శ్రీ రాయుడు గారు, చిన్నిమిల్లి వెంకటరాయుడు గారి ఆధ్వర్యంలో పనిచేయడానికి ఆయనకి ఎప్పుడూ అందుబాటులో ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
రోజు గత నేను 30 సంవత్సరాల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండి నా చిన్న వయసులోనే ఎంపీటీసీగా పోటీ చేసి, అంటే మా భార్యను పోటీ చేయించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కాంగ్రెస్ పార్టీతో ఉంటూ, ఆ కాంగ్రెస్ పార్టీ మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు మరణం తర్వాత వారి తనయుడు పార్టీ పెట్టడం జరిగింది 2011-12 పూర్తిగా. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అయినప్పటికీ కూడా అధికార పార్టీని కాదని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో జాయిన్ అవ్వాలని నా గ్రామంలో వందలాది మందితో ఆ రోజున్న ఇన్ఛార్జీలు అవని పార్టీలో జాయిన్ ఏ విధమైన సేవలు కావాలన్నా కష్టపడుతూ ప్రతి విషయాల్లో కూడా ముందుంటూ పార్టీకి ఏ పని అప్పగిస్తున్నా శిరసా ఉంచి పనిచేస్తూ, అదేవిధంగా ఈ రోజున వీరవాసరం మండలంలో నేను బీసీసీఎల్ అధ్యక్షులుగా అయినందుకు మండలం నుంచి నేను పిలిస్తే బీసీ నాయకులందరూ ఇక్కడికి రావటం నాకు ఎంత సంతోషకరమైన విషయమే. నేను ఈ పార్టీలో బీసీసీఎల్ పదవి ఇచ్చారు కాబట్టి ఆ పదవికి ఏ విధమైన దాంట్లో ఉన్న నిబంధనల ప్రకారంగా సినిమల రాయుడు వెంకటరాయుడు గారిని కష్టపడి ఖచ్చితంగా పార్టీ మండలంలో కలుపుకుంటూ వెళ్ళి మనల్ని నిలబెడతానని, నిలబెట్టి సాధిస్తామని అందరినీ కలుపుకుని నేను ఒక్కడనే కాకుండా ప్రతి ఒక్కరితో కలిసి పూర్తిగా విధంగా ఏ విషయం అయినా చేస్తే ఫోన్ చేసి 10 నిమిషాలు అందుబాటులో ఉంటానని మా బీసీ మాటిస్తూ, అలాగే మా వెంకటరాయ గారికి మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ రోజున భీమవరం నియోజకవర్గానికి సంబంధించి వీరవాసరం మండలం తోలేరు గ్రామానికి సంబంధించి పడమటిపాలెంలో వాసి అయినటువంటి కడల శ్రీరాములు గారికి బీసీసీఎల్ మండల స్థాయి పదవిని వారికి ఇవ్వటం చాలా ఆనందదాయకం. ఎంచేతంటే ఒక నిబద్ధత, ఒక కమిట్మెంట్ కలిగినటువంటి వ్యక్తి శ్రీరాములు గారు. గతంలో ఆయన అనేక పదవులు చేశారు. ఒక నిలకడగా పార్టీ అంటే పార్టీకి అంకితభావంతో పనిచేసేటటువంటి నైజమైంది. ఎన్ని ఒత్తిళ్ళున్నా, ఎన్ని ఒడిదుడుకులున్నా వాటిని ఎదుర్కొంటూ పార్టీని ముందుకు తీసుకెళ్తంలో ఆయన చాలా పాత్ర వహించారు. మరి రాబోయే రోజుల్లో కూడా ఈ బీసీ సెల్ ఈ పదవికి ఆయనకి ఇవ్వటం వల్ల వీరవాసరం మండలమే కాకుండా భీమవరం నియోజకవర్గ ప్రాంతం అందరూ బీసీల్లో కూడా చాలా ఆయనకి ఆ పదవి ఇవ్వడం అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. రేపు రాబోయే 29 ఎన్నికల్లో దాని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎంచేతంటే బీసీలందరినీ ఒక తాటిపైన నడిపించేటువంటి సత్తా కలిగిన నాయకుడు శ్రీరాములు గారు. మరి శ్రీరాములు గారికి ఈ పదవి రావడం మా అందరికీ, ఎంచేతంటే రేపు రాబోయే ఎన్నికల నాటికి ఇలాంటి నాయకులందరికీ పదవులు ఇవ్వటం పైన ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం అధిష్టానానికి. ఆ రకంగా ఇంకా ఆయన యొక్క సేవల్ని ఇంకా బాగా ఉపయోగించుకుని.